ఓం నమో నారసింహాయ. ఇది పెనుశిల లక్ష్మీ నరసింహ స్తోత్ర పంచకము. రచన, స్వరకల్పన, ఆలాపన ఆలూరుశిరోమణిశర్మ,నెల్లూరు.
మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్యమం మేలుకోవయ్యా! మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్యమం మేలుకోవయ్యా! మేలుకో. శ్రీలక్ష్మీ నరసింహ సిరులిచ్చు దేవా! ఆదిలక్ష్మీనాథ ఆదుకోవయ్యా! చెంచు లక్ష్మీశ మము చేదుకోవయ్యా! సంచిత పాపముల్ సాగనంపయ్యా! సంచిత పాపముల్ సాగనంపయ్యా! మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్యమం మేలుకోవయ్యా! మేలుకో. జలపాత జలములు హేమపాత్రల తెచ్చి నిలచిరి అర్చకుల్ నియమనిష్టలను. జలపాత జలములు హేమపాత్రల తెచ్చి నిలచిరి అర్చకుల్ నియమనిష్టలను అభిషేకమనరింపనట వేచి ఉన్నారు శుభకర శ్రీకర స్వీకరింపయ్యా! అభిషేకమునరింపనట వేచి ఉన్నారు శుభకర శ్రీకర స్వీకరింపయ్యా! మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్యమం మేలుకోవయ్యా! మేలుకో. తొలి దర్శనమునకై నిలచి వేకువ నుండి నళినీదళాక్ష నీ నామస్మరణమునా బారులు తీరిరి భక్తజనులెల్లరూ తేరిపారగమమ్ము తిలకింపవయ్యా!
తొలి దర్శనమునకై నిలచి వేకువ నుండి నళినీదళాక్ష నీ నామస్మరణమున బారులు తీరిరి భక్తజనులెల్లరూ తేరిపారగమమ్ము తిలకింపవయ్యా!(మేలుకో) నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్య మమ్మేలుకోవయ్యా! మేలుకో. కొండె కాసులవాడ వెండి గొడుగులవాడ, కొండె కాసులవాడ వెండి గొడుగులవాడ, రెండు పేరులవాడ కొండ జనహితుడా! కొండె కాసులవాడ వెండి గొడుగులవాడ, రెండు పేరులవాడ కొండ జనహితుడా! పెనుశిల నరసింహవో పెంచలయ్యా! పెనుశిల నరసింహవో పెంచలయ్యా! జనుల మొరలను వినసను దేరవయ్యా! జనుల మొరలను వినసను దేరవయ్యా! మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్య మమ్మేలుకోవయ్యా! మేలుకో. నవనారసింహనీస్తవ పంచకంబు, నవనారసింహనీస్తవ పంచకంబు అవిరళ భక్తిని అనుదినంబునను. నవనారసింహనీస్తవ పంచకంబు అవిరళ భక్తిని అనుదినంబునను. ఎవరు పాడిన విన్న భువిని నీ కృపను, ఎవరు పాడిన విన్న భువిని నీ కృపను. వివిధ విభవంబుల విలసిల్లగలరు, వివిధ విభవంబుల విలసిల్లగలరు. మేలుకో నరసింహ మేలుకోవయ్యా! మేలుకోవయ్య మమ్మేలుకోవయ్యా! మేలుకో నరసింహ మేలుకోవయ్యా.
నమస్తే.